హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి నిన్న రోజున పండుగ రోజు నాడు మరి వర్షం అయితే మరి అది ఎక్కడా తగ్గలేదండి. నిన్నంతా పడుతూనే ఉంది వర్షం, తెల్లవారుజాము నుంచి అయితే పడుతూనే ఉంది. మరి నిన్నటి వీడియో అయితే మీరు అందరూ నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం అందరూ తప్పకుండా బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో కూడా మరి ఆదరిస్తారని నమ్ముతున్నాను. ఎందుకంటే నిన్నంతా మరి వర్క్ కూడా వెళ్ళటానికి కుదరలేదు, నిన్నంతా వర్షం అంతా పడుతూనే ఉంది. ఇక అందరం ఫ్రెండ్స్ అందరం గొడుగులు వేసుకొని రోడ్ల మీద అటు ఇటు కాసేపు అటు ఇటు తిరిగాం. ఇక పిల్లలతో కూడా నిన్నంతా హౌసీ ఆడుకున్నాం. ఇంట్లో మొత్తం అంతా ఒక పది మంది చేరి హౌసీ, మా బావలు కానీ మేము కానీ అందరం హౌసీ అయితే ఆడుకున్నాం. నిన్నంతా ఆరింటి దాకా ఆడుతూనే ఉన్నాము. మధ్యాహ్నం భోజనం టయానికి కొంచెం బ్రేక్ తీసుకొని ఇది చేసాం అనమాట. అయితే ఈరోజు అయితే మనం సింగనార్ అయితే నేను రెడీ అయిపోయామండి, మేము వెళ్ళిపోతున్నాం, బయలుదేరుతున్నాము. కానీ నిన్నటి వీడియో మీరు ఈరోజు అందరూ తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, లాంగ్గా చూడండి. Bye bye friends. Hi friends అందరూ గుడ్ మార్నింగ్. మరి రాత్రి నుంచి అయితే వాన అయితే విపరీతంగా పడుతుంది. నేను నాకైతే ఐదున్నరకు ఒకసారి మెలకు వచ్చింది. ఐదున్నరకు వస్తే నేను ఐదున్నర లేచినప్పుడు వాన అసలు బాగా పడుతుంది. ఇక మళ్ళీ ఇప్పుడు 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 టైం వచ్చేసరికి మనకి ఎనిమిది అవుతుందండి. ఎనిమిది అవుతుందా మనకు వాన ఇంకా తగ్గలేదు. మా ఇక్కడ వచ్చేసరికి రేకుల షెడ్ అనమాట. ఇది పైన అంటే పైన సీలింగ్ ఇది చేయించాను అనమాట. ఇది ఏంటంటే ఎక్కడో ఏదో మూల కారుతుంది. మాకు వాన పడినప్పుడల్లా ఒక ఇది ఒక ఇబ్బంది అయిపోయింది. ఈ సైడ్ అమ్మటి ఇలాగ వాటర్ వచ్చేస్తుంది మొత్తం. ఇదిగోండి వాటర్ అనేది వచ్చేసింది. ఇంకా మా అమ్మగారు ఇక్కడ ఈ వాటర్ అయితే ఇప్పుడు అన్నీ తుడిచేయాలి. ఈ సైడ్ అమ్మటే ఎక్కడ పడుతుంది అనేది ఒకసారి చెక్ చేయాలి నేను. లేదంటే పైన మాత్రం ఏదన్నా ఎండ వచ్చినప్పుడు తారు పట్టా కానీ ఏదన్నా రేకుల షెడ్ మొత్తం వేయించేయాలి. అలాగే ఈ ఫ్రంట్ వచ్చేసరికి ఈ ఇక్కడ నుంచి అయితే ఐరన్ రేకులు వేసుకున్నాను అనమాట సపరేట్గా. ఇంకా వాన అయితే తగ్గలేదండి. అయితే వాన అయితే ఇంకా తగ్గలేదు. మరి మరి వర్క్ వెళ్తామా లేదనేది అయితే చూడాలి. మన వాళ్ళు లేచారా లేదా అనేది ఫోన్ చేస్తాను. మరి వాన పడితే కనుక మరి ఆగిపోతాము. మరి మన వాళ్ళు వస్తే వెళ్ళిపోతాము, లేదంటే ఆగుతామండి ఈరోజు. మరి ఈరోజు అంతా కొద్దిగా అక్కడ అది అక్కడ కూడా ఆ ఇంటి దగ్గర కూడా పందిరి కూడా ఉన్నాయి. మరి సౌండ్లు ఏమైనా పెట్టినా మళ్ళీ మనకే కొద్దిగా మనం వర్క్ చేసేటప్పుడు సౌండ్లు వస్తాయి, మిషన్ సౌండ్. ఎందుకంటే మనం చేసేది ఫ్రేమింగ్ ఫిక్సింగ్ చేస్తున్నాం కాబట్టి మిషన్ సౌండ్లు అయితే వస్తాయి. చుట్టుపక్కల ఎవరన్నా మళ్ళీ వాళ్ళు పూజలు ఏమన్నా చేసుకుంటే మళ్ళీ వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కుదిరితే ఈ రోజు వెళ్తాం, లేదంటే ఈ రోజు ఆగిపోయి రేపు మార్నింగ్ వెళ్ళి ఫ్రేమింగ్ ఫిక్సింగ్ అనేది రేపు మార్నింగ్ అయితే చేస్తాం అన్నమాట. ఇదండి మరి వాన ఇంకా పడుతూనే ఉంది, తగ్గలేదు. మన లాస్ట్ టైం మనీ ప్లాంట్ని నేను ఇది ఎలా పడితే అలాగా కింద అయితే పెరిగిపోయింది పిచ్చి పిచ్చిగా. దాన్ని ఏం చేశానంటే శుభ్రంగా నీట్గా అంతా ఒక నీట్గా కట్టాను అనమాట. ఒక మొత్తం నాలుగు నాలుగు వైపులకి వెళ్ళేటట్టు ఇటు సైడ్కి ఇది ఇటు సైడ్కి మొత్తం ఇలాగా పాకెట్ అయితే చేశాను అనమాట. ఇది ఇదిగోండి అక్కడ మన పండు ఉన్నాడు, మన దగ్గరికి వచ్చిన వర్క్ వచ్చాడు కదా పండు. ఇక పండు అక్కడ పందిరి అయితే వేయించాడు అనమాట. మెయింటెనెన్స్ మొత్తం మనోడే చేశాడు అక్కడ. ఇంకా అయితే వాన అయితే తగ్గలేదండి. ఇప్పుడు టైం ఎంత, తొమ్మిదిన్నర అవుతుందా? తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర అయితే అవుతుంది. ఇంకా వాన పడుతూనే ఉంది మనకి. ఈరోజు ఇంకా మేము వర్క్ ఇంక వెళ్ళినట్టే అదైతే. ఇంకా ఇక ఇంకా మా బా వర్క్కి వెళ్ళలేదు. వర్క్ ఉందా లేదా ఇవాళ?
లేదు వానగా
వాన సెలవు.
ఇది వాన.
కొరికి కొరికి పాక పట్టింది చీపురి. ఆ గొడుగు చూస్తే గొడుగు చుట్టూ బొక్కలు చీపురే.
రాత్రి నుంచి ఇప్పుడు వరకు అయితే కొద్దిగా కూడా గ్యాప్ ఇవ్వలేదండి. తొమ్మిదిన్నర దాకా పడుతూనే ఉంది వాన అయితే.
బాత్రూంలో ఈ గొంతులో చూస్తే దానికి ఇబ్బంది, చుట్టూ తిరిగిందంటే బాత్రూమ్ అయిపోతాయి.
ఇంకా పడుతూనే ఉంది, చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇదిగోండి
దీన్ని చూస్తేనే దీని చుట్టూ గాలి పెట్టేసి
ఈ వానలో కాశీకి వెళ్తారు ఎలా?
ఇక్కడ మా జనాలకైతే ఈ ఆగస్ట్ నెలలో నెలాఖరులో వాన పడితే చాలా భయపడతారు.
సీనియర్స్కి జూనియర్స్కి
ఎందుకంటే కరెక్ట్గా సంవత్సరం అయిందండి మనకి వరద వచ్చి. ముప్పై తారీఖు నుంచి మనకి వర్షాలు అనేది స్టార్ట్ అయినాయి. ముప్పై తారీఖుకి మనకి కాలువలు నిండిపోవడం, రోడ్డు మీదకి రావడం అలా జరిగింది. అలాగే ముప్పై ఒకటి కూడా మనకి రోడ్లు నిండిపోవడం జరిగింది. ఒకటో తారీఖు అనేసరికి ఇక వరద అయితే మనకి దగ్గర దగ్గరగా నడుము లోతు అయితే వచ్చేసింది అనమాట. కరెక్ట్గా ముప్పై సెప్టెంబర్ ఒకటికి అయితే. ఈ వానలు పడితేనే మాకే భయం వేస్తుంది.
ఏం చేసావు పిల్లలు?
కాలువలు అయితే కొద్దిగా కాలువల లెవెల్కి కొద్దిగా కిందకు ఉన్నాయన్నమాట వాటర్.
బయటికి పెట్టమాకు ముందు వర్షం దగ్గరే ఆ వర్షంలో బాత్రూమ్ బయట వెళ్దాం.
ఇవాళ అంతా ఉంటుందంట వాన,
ఇంకా పడుతుందా
సాయంత్రం దాకా.
బా?
రెండు రెండింటి దాకా.
ఇలాగే పోయిన సంవత్సరం మనం అందరం గొడుగులు వేసుకుని మాట్లాడ గుర్తుందా? ముప్పై ఒకటి నైట్, ముప్పై ఒకటి కరెక్ట్గా శనివారం కరెక్ట్గా,
ఇదే శనివారం, ఇవాళేమో బుధవారం.
ఇది బుధవారం. ఇప్పుడు తారీఖు వాళ్ళంతా ఇరవై ఏడు, మనం అప్పుడు ముప్పై ఒకటి
ముప్పై ఒకటి ముప్పై అంటాం, ముప్పై అంటాం.
ముప్పై ఒకటి పగలు శనివారం ఆ రోజు, తెల్లారితే ఆదివారం అనగా ఇక ఫుల్ వాన అయితే మామూలుగా పడలేదు అప్పుడు.
ఇదిగోండి మా వాళ్ళందరూ గొడుగులు వేసుకుని గొడుగుల సమావేశం అయితే చేస్తున్నాము. ఇంకా మన వాళ్ళు రావాలి.